స్వామివారికి వైకుంఠ ఏకాదశి పర్వదినం ఈ రోజున స్వామివారి తెల్లవారుజామున 4 గంటలకే స్వామి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం మన స్వామివారికి, అదేవిధంగా భద్రాద్రిలో రామచంద్ర వారికి ఉంది మాత్రం ఉత్తర ద్వార దర్శనం. అటువంటి ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారు వైకుంఠంలో వెళ్తారు. స్వామి ఏ విధంగా అయితే ఉంటారో అదేవిధంగా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. తెల్లవారుజామున 4 గంటల స్వామి యొక్క దర్శన భాగ్యం చేసుకుంటే ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నప్పుడు స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే శాశ్వతంగా మన జీవితంలో ఎటువంటి దోషాలు లేకుండా, పునర్జన్మ లేకుండా స్వామి యొక్క సేవలో ఉండిపోతా వైకుంఠ ప్రాప్తి చెందుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అటువంటి స్వామివారు ఆ రోజున గరుడవాహన, బంగారపు గరుడవాహన మీద రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై లక్ష్మీ నారసింహస్వామి అభయ నారసింహుడుగా మన అందరికీ కూడా అభయాన్ని ఇస్తూ నేనున్నానని చెప్పేసి విధంగా స్వామి యొక్క అభయాన్ని ఇస్తూ వరద హస్తాన్ని ఆయన పాదాల దగ్గర చూపిస్తూ ఉంటాను. నా పాద చింతన మీ అందరూ చేరి నా పాదాన్ని నమస్కరించుకోండి, మీ అందరికీ నేను ఆశీర్వాదం చేస్తానని స్వామి కాపాడుతూ ఉంటానని చెప్పి స్వామి చెబుతూ ఉంటారు. అదేవిధంగా అటువంటి స్వామి ఈ వైకుంఠం అనేది వికుంఠ అనేటువంటి ఒక మహారాణి, ఆమె బ్రహ్మ స్వామివారి యొక్క తపస్సు చెందిన తర్వాత స్వామి దర్శన భాగ్యం కల్పించి నీకు ఏమి కోరిక కావాలో కోరుకొనగా నేను వైకుంఠముగా నా పేరు పిలిచి నా యొక్క స్థలములో నువ్వు ఉండేట్టు ఉండు స్వామి అని చెప్పేసి కోరుకోవటం, అది స్వామివారు దానికి అభయం ఇచ్చి వైకుంఠముగా నీవు ఉన్నటువంటి ఈ స్థలం మొత్తం వైకుంఠంగా పిలువబడుతుంది, ఇక్కడ నేను నివసిస్తూ ఉంటానని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పుణ్యం కలుగుతుందని చెప్పేసి స్వామి చెప్పడం జరుగుతుంటుంది. అటువంటి వికుంఠ అంటే వైకుంఠనాథుడిని మనం దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారు ఇక్కడ ఆషాఢ మాసంలో స్వామివారు శయనవాసంలోకి వెళ్ళిన తర్వాత కార్తీక మాసంలో అటువంటి ద్వాదశి రోజున స్వామి ఏకాదశి రోజున నిద్రలేచి ద్వాదశి రోజున ఉసిరి చెట్టు ధాత్రి వృక్షం కింద స్వామి లక్ష్మీ సమేతుడై ఉంటారు స్వామి అక్కడ. అటువంటి రోజు ఆ కార్తీక మాసంలో మనందరం కూడా ధాత్రి వృక్షానికి అర్చన చేసుకుంటూ ఉంటాం. అదే ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామ పారాయణ అవన్నీ చేసుకుంటూ ఉంటాం. అటువంటి స్వామివారు ఈ రోజు వరకు కూడా అన్ని భూమ భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక షల్లోకాలన్నీ తిరుగుతూ స్వామివారు తిరిగి ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు వైకుంఠానికి వెళ్తూ ఉంటారు. అటువంటి వైకుంఠనాథుని దర్శనం చేసుకోవడానికి దేవతలు కింపురుషులు అందరూ కూడా ఆ యొక్క వైకుంఠ ద్వారాల దగ్గర నిలబడి ఉంటారు. అటువంటి ద్వారంలో స్వామి తిరిగి వెళ్తున్నప్పుడు లక్ష్మీ సమేతుడై ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని వారి యొక్క కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని వారి యొక్క కోరికలు కూడా స్వామివారి యొక్క అభయహస్తముతో వరదహస్తముతో స్వామి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఆ స్వామి ఏ విధంగా ఉంటారంటే వైకుంఠంలో నివసిస్తూ ఉంటారు. అటువంటి స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని మనందరం కూడా స్వామి యొక్క కృపా కటాక్షాలకి మన పిల్లలు కూడా అందరూ కూడా నడవలేని పెద్దలు కూడా ఉంటారు. దాన్ని మన పెద్దలందరూ కూడా కలిసి ఈ టీవీ ద్వారా కానీ దూరదర్శన్ ద్వారా కానీ అన్ని క్షేత్రాల్లో కూడా స్వామివారిని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్వామిని దర్శన భాగ్యం చేసుకోండి. స్వామి యొక్క కృపాకటాక్షాలు పొందండి. జై నారసింహ, జై జై నారసింహ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట, బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువై బొమ్మ, హారతి పళ్ళెం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ నింగిని చుక్కల రెమ్మ, నట్టింట్లో నా నెలవంక ఇక నువ్వమ్మా. తెల్ల తెల్ల వారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి, సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. ఎదచప్పుడు కదిరే మెడలో తాళవునా, ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా, కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోనా, కలలన్నీ కాటుకనై చదివేనా, చిన్ని నవ్వే చాలు నంగ నాచికునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా, ఇంద్రధనుసు దాచే రెండు కళ్ళలోనా, నిద్ర చెరిపేస్తావే అర్ధరాతిరైనా, ఏ రాకాసి రసోనీది ఏ ఘడియల్లో పుట్టావే అయినా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువై బొమ్మ, నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిన చుక్కల రెమ్మ, నా బ్రహ్మచర్యం బాకీ చెరిపేసిందమ్మా. ఏకాంతాలన్నీ ఏకాంతం లేక ఏ కరువే పెట్టాయే ఏకంగా, సంతోషాలన్నీ సెలవన్నది లేక మనతోనే కొలువయ్యే మొత్తంగా, స్వాగతాలు లేని ఒంట్లో ఉండలేక విరహం కరువయ్యే మనతో వేగలేక, కష్టం నష్టం అనే సొంత వాళ్ళు రాక కన్నీరొంటరాయే నిలువ నీడలేక, ఎంత అదృష్టం నాదేనంటూ పగబట్టిందే నాపై జగమంతా.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా నచ్చిందమ్మా జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యం నాదమ్మా. మెచ్చిందమ్మా మెచ్చిందమ్మా నుదుటిన కుంకుమ బొమ్మ, ఓ వెయ్యేళ్ళాయుష్ అంటూ దీవించిందమ్మా. తెల్ల తెల్లవారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ.